అనుకోని అనురాగం పార్ట్ 4, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు అందరూ తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అక్షరకు మెలకువ వచ్చింది. ఒళ్ళంతా తెలియని ఇబ్బందిగా ఉంది. అవును, అతనికి నిద్ర వచ్చే వరకు నా శరీరంతో ఆడుకుంటూనే ఉన్నాడు. అసలు తనకి స్పృహ ఉందో లేదో తెలియదు ఒక సమయంలో అని అనుకుంటూ పైకి లేవలేకపోయింది అక్షర. ప్రేమగా ఉన్న మనసులకు ఎంతటి కష్టమైన తేలిక భావాలను సంతరించుకుని అది ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమ లోపించిన విషయాలలో అదే భారం మరింత భారంగా మారిపోయి మానసిక ఆనందం లేని శారీరక బాధను మిగులుస్తుంది. బలవంతంగా పైకి లెగాలి అనుకున్న శరీరమంతా నిస్తేజంగా ఉండిపోయింది. అలాగే లేచి కూర్చుంది అక్షర. అభిరూప్ అక్షర దగ్గరకు వచ్చి, నిజంగా నాకు ఎంతో ఆనందాన్నిచ్చావు అంటూ ఆమె బుగ్గలపై ముద్దు పెట్టుకొని, ఇది నాకు అలవాటు అంతే, ప్రేమ మాత్రం కాదు సుమా అని చెప్పి మరీ వెళ్ళాడు. నవ్వో ఏడుపో తెలీదు. అక్షర ముఖం మీద వింతైన ఒక భావం వెలిగి పక్కకు వెళ్ళిపోయింది. ఇంతలో రంగమ్మ పైకి వచ్చింది. అమ్మాయి గారు, ముందు గదిలో పట్టుపరుపులన్నీ ఉండగా ఈ మంచం మీద అయ్యో పైకి లేవండి, స్నానం చేయండి, ఒళ్ళంతా నొప్పులు చేసేసి ఉంటుంది అంటూ ఉంటే సిగ్గుపడింది అక్షర. చీర కింద ఊడిపోయింది. ఎలా అంటే అలా ఉన్న తనను తాను చూసుకుంది. కనీసం ఆడవాళ్ల ముందు కూడా బయట కొంచెం తొలగినా ఇష్టపడని అక్షర మనసు సిగ్గుతో ఒక రకంగా మౌనంగా ఉండిపోయింది. అయినా అభి కనీసం తలుపు దగ్గరకు వేసి కూడా వెళ్ళలేదు అనుకుని తెలియని సిగ్గుతో కూడిన భావనకు లోనై తల వంచుకుంది అక్షర. అర్థమైంది, ఉండండి అంటూ వెళ్ళి పాలు గోరువెచ్చగా రామచంద్రయ్య గారికి నీరసంగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు పాలల్లో కలుపుకునే బాదం, పిస్తా, జీడిపప్పు, యాలకులు అన్నీ వేయించి చేసిన పౌడర్ తీసుకొని 2 స్పూన్ వేసి పాలలో పటిక బెల్లం కలుపుకొని తీసుకొనొచ్చింది. ఇవి తాగండమ్మా, మగవాళ్ళ ఉత్సాహం భరించేది కాదు ఒక్కొక్కసారి తెలుసు అంటూ పాలను చేతికి ఇచ్చింది. ముఖం కడగలేదు అంటున్న అక్షరను అబ్బా అక్కర్లేదు కానివ్వండి అంటూ పాలు దగ్గరుండి తాగించింది రంగమ్మ. అక్షరకు కళ్ళల్లో నీళ్లు జలజల కారిపోయాయి. ఆమె ప్రేమకు తల్లి, తండ్రి, అన్నయ్య గుర్తొచ్చారు. శరీరమంతా ముళ్ళు గుచ్చుకుంటున్న భావం కలుగుతూ ఉంది. సహజంగా ఎంతో సున్నితంగా పెరిగిన అక్షర శరీరం కొన్ని విషయాలకు భరించలేకపోయింది. బాత్రూంలో వేడి వేడి నీళ్లలో చిటికెడు పసుపు, కొద్దిగా కల్లుప్పు కూడా వేసి వచ్చింది రంగమ్మ. ఏమిటి అన్నది అక్షర. ఒళ్ళు నొప్పులు కాస్త తగ్గుతాయిలేమ్మా, తెలియనిదేముంది, ఆడపుట్టుకలో చురుచురలు, భరించలేని ఒరవడులు. కానీ అమ్మా అంటూ చెప్పకనే ఆమె మాటల్లో ఎంతో అర్థముంది అని అర్థం చేసుకుంది అక్షర. అక్షరకు ఎంతో ఓపిక వచ్చింది. నిజంగానే బాత్రూంకు వెళ్ళింది స్నానం చేయడానికి. అక్కడున్న పక్కా దుప్పట్లు, అక్షర బట్టలు అన్నీ కూడా తీసుకొని ఆ గదులు మంగమ్మతో శుభ్రం చేయించి గుడ్డ పెట్టి తుడిపించి మరీ కిందకు వెళ్ళిపోయింది రంగమ్మ. రామచంద్రం గారు ప్రతి విషయంలో ఎంతో శుభ్రం పాటిస్తూ ఉంటారు. మొదటి నుండి కూడా ఆ ఇంటి శుభ్రతలు, పద్ధతులు అన్నీ తెలిసిన రంగమ్మకు ఈరోజు ఎవరు ఏమీ చెప్పాల్సిన అవసరమే లేదు. అన్నీ చిన్న వయసు మంగమ్మతో దగ్గరుండి చేయిస్తుంది. అక్షర అద్దం ముందు నిలబడింది. తన అందం ఏమాత్రం తగ్గలేదు. కందిపోయిన అందం మరింత అందంగా మెరిసింది అద్దంలో. ఎందుకో తనకు పెద్దరికం వచ్చేసినట్లు అనిపించింది. అలా ఉండకూడదు, అక్షరలానే ఉండాలి అనుకుంది. అందంగా రెడీ అయ్యి కిందకు వెళ్ళింది. అవును, చూసే ప్రపంచానికి తను ఎంతో అందంగా కనబడాలి. తన మనసు ఎలా ఉందో తనకే తెలుస్తోంది అని లేని నవ్వు తెచ్చుకుంటూ కిందకు దిగింది అక్షర. టిఫిన్ చేస్తున్న అభిరూప్ చూపులు అక్షరని చుట్టుకుంటున్నాయి పదే పదే. నిజంగా ఎంత అందగత్తే, ఇంతవరకు ఇటువంటి అమ్మాయిని తను చూడలేదు, అనుభవించలేదు. అంతటి అందాన్ని అందుకునే ఆనందం చాలా గొప్పగా జీవితంలో మరచిపోని ఆనందంగా ఒక పక్కన స్టోర్ అయ్యింది అతని మనసులో. అక్షరను పదే పదే చూడాలి అనిపించడం కొత్తగా అనిపించింది. తనకు ఆడవాళ్ళు కొత్త కాదు, ఇష్టమైన వాళ్ళను అనుభవించాడు. కానీ విడిగా వారి ముఖాలు కూడా చూడబుద్ధి కాదు. ఎప్పుడైనా తనకు కావాలి అనిపిస్తే తను రమ్మంటే వస్తేనే ఊరుకుంటాడు, లేకపోతే చొరవగా పలకరించినా ఊరుకోడు. అటువంటి అతను అక్షరాన్ని చూడాలనుకోవడం ఏమిటి అనుకున్నాడు. తన వైపు అలా చూస్తూ కళ్ళు తిప్పుకుంటున్న అభిరూప్ వైపు చూసి అక్షర ఒక రకంగా నవ్వింది. తీసుకున్న డబ్బుకి చక్కటి ఆనందాన్నిచ్చావు అని చూస్తున్నాను అన్నాడు కొంచెం కోపంగా అభిరూప్. కొరడాతో కొట్టినట్లు అనిపించింది అక్షర మనసుకు. అక్షర టిఫిన్ చేసి తాతగారు ఫ్రెండ్ కలవాలి అని చెప్పింది, వెళ్ళొస్తాను అని చెప్పింది అక్షర. డ్రైవర్ నారాయణకు ఫోన్ చేశారు రామచంద్రం గారు. అక్షర ఆటోలో వెళ్తుంది, ఎందుకు తాతగారు అన్నాడు అభిరూప్. అలా మాట్లాడకు అభి, ఆమె నీ భార్య, ఈ ఇంటికి కోడలు, మన ఇంటి గౌరవ మర్యాదలకు తగ్గట్లుగా ఉండాలి కదూ అంటున్న తాతగారి ముఖం వైపు చూసి అలాగే చూశాడు అభి. చూడు అభి, పెళ్లి అనేది ఒక గొప్ప వరంగా భావించాలి. భార్యాభర్తల సంబంధం అనేది కూడా పవిత్రమైనదే. మగవాడు తనకు తాను సుఖపడాలి అన్న ఆశతో ఆడవాళ్ళ దగ్గరకు వెళ్లే విషయం కాదు అది. భార్య మనసును గెలుచుకొని ఇద్దరూ ఆనందపడడం మంచిది కదూ అన్నారు రామచంద్రం గారు. అదేమిటి తాతగారికి తన గురించి ఏదైనా అనుమానం కలిగిందా? లేక అక్షర ఏదైనా చెప్పిందా? లేదు, అక్షర ఇప్పుడే వచ్చింది కిందకు. అలాగే చూస్తున్న అభిరూప్ వైపు చూసి, నీ ముఖంలో ఆనందం, ఆ అమ్మాయి ముఖంలో విషయాన్ని చూస్తే నాకు విషయం అర్థమైంది. నీలో మీ నాన్న ప్రవర్తనలు చాలా ఉన్నాయి. అవి వ్యాపార రీతిగా అయితే కొంచెం పర్వాలేదు, కానీ పెళ్లి వ్యాపారం కాదు, అది ప్రేమకు నాంది. స్వార్థంతో వ్యాపారం చేసినట్లు సంసార జీవితంలో అయితే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. అందరు అమ్మాయిలు మనస్తత్వాలు ఒకలాగా ఉండవు. అక్షర చాలా మంచి అమ్మాయి అన్నారు రామచంద్రం గారు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు అభిరూప్ తాతగారి వైపు. ఎంత వయసు వచ్చినా నాకు ఎవరూ చెప్పాల్సిన అవసరమే లేదు అభి. ఆస్తులు వస్తూ పోతూ ఉంటాయి, సంపాదించుకోవచ్చు. కానీ ప్రేమ అనేది సంపాదించుకోవాలంటేనే కష్టపడాలి అంటున్న తాతగారి మాటలు కొత్తగా అనిపించి వెంటనే వర్క్ ఉంది అంటూ పైకి లేచాడు అభిరూప్. కారు శుభ్రంగా తుడిచి నారాయణ కూర్చోండమ్మా అంటున్నాడు అక్షరను. అక్షర అభి వైపు చూసి ఆయన వచ్చారుగా, ఆయనతో వెళ్తాను బాబాయ్ అని చెప్పింది నవ్వుతూ అక్షర. నేను ఆఫీస్కి వెళ్తున్నాను అన్నాడు అభి కాస్త కోపంగా. ఆ దారిలోనే మా ఫ్రెండ్ వెయిట్ చేస్తోంది అంటూ ప్లీజ్ కాస్త దించరు అన్నది చాలా ముచ్చటగా అక్షర. ఇదేమిటి నిన్నటి వరకు ఒక రకంగా ఉంది, ఇప్పుడు వేరేగా ఉంది అనుకున్న అభి చేసేదేమీ లేక సరే అన్నాడు. వెనక సీట్లో కూర్చుంటుంది అనుకున్న అక్షర ముందుకు వచ్చి కూర్చునేలోకి అభికి కొంచెం కోపం వచ్చింది. తన అనుమతి లేనిదే ఎవరు ముందు సీట్లో కూర్చోడానికి ఇష్టపడడు. అలా చూస్తారేంటి, పదండి అన్నది అక్షర. వారి వైపు ముచ్చటగా చూస్తున్న నారాయణ గారి వైపు చూసి మీ పని మీరు చూసుకోండి అని కోపంగా చెప్పి కారుని ఒక్కసారిగా రేస్ చేశాడు అభి. అబ్బా, ఇలా కారుని మొదలే ఫాస్ట్గా నడిపే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. మా అన్నయ్యకు ఉన్నది ఈ అలవాటు అన్నది నవ్వుతూ అభి వైపు చూస్తూ అక్షర. ఏమో అనుకున్నాను, మా వారు భలే అందంగా ఉన్నారు, అందరూ అంటుంటే చూడలేదు ఇంతవరకు మీ ముఖం వైపు అంటూ అభి వైపు చూసి నవ్వింది అక్షర. పొగడతలు నాకు నచ్చవు అన్నాడు కోపంగా అభి. ఊర్లో వాళ్ళు పొగిడితే నచ్చకుండా ఉంటే మంచిది, ఇంట్లో వాళ్ళు, అది మీ అర్ధాంగిని మిమ్మల్ని పొగిడితే నచ్చకపోవడం ఏమిటి, కొత్తగా చెబుతున్నారు అన్నది అక్షర. ఓహో, భార్య అయితే ఇష్టమొచ్చినట్టు మాట్లాడి ఇష్టమొచ్చినట్టు బిహేవ్ చేస్తుందా ఏమిటి ఈమె ధైర్యం అనుకున్నాడు అభి. అరెరే ఆపండి, ఇక్కడే మా ఫ్రెండ్ వెయిట్ చేస్తుంది అన్నది అక్షర. ట్రాఫిక్లో ఆపకూడదు కారు అన్నాడు అభి. కొంచెం ముందుకు తీసుకెళ్లి ఆపాడు కావాలని అభి. కారు అక్కడే ఉన్నది స్నేహిత. Thank you, మీరు కాస్త ఫాస్ట్ అని తెలుసు, అందుకే ముందే దించమని అడిగాను అంటూ నవ్వుతూ దిగి ఫ్రెండ్ వైపు చూపించి తనే మా ఫ్రెండ్ అని చెప్పి నవ్వింది అక్షర. నాన్ సెన్స్ అనుకున్నాడు అభి మనసులో కోపంగా. అక్షర స్నేహిత ఇద్దరూ నవ్వుకుంటూ వెళ్తుంటే ఒళ్ళు మండిపోయింది అభికి. అక్షర వైపు అలా చూస్తూ ఉంది స్నేహిత. లక్షల ఖరీదు చేసే కారులో నుండి ఎంతో విలువైన దుస్తులతో నగలతో ఉన్న అక్షర వైపు చూసి ఒకంత సంతోషము, కొంత ఆశ్చర్యము, అనుకోని వరమేదో అందింది అక్షరకు అని, అందుకు అర్హురాలు కూడా అని మనసులో అనుకుంటూ సంతోషంగా అక్షర వైపు చూస్తుంటే అక్షర ముఖంలో సంతోషం కన్నా ఏదో చెప్పలేని బాధ కనిపించింది.
అక్షర, ఏమిటి నీ నవ్వు కొత్తగా నాకు నటనలా కనిపిస్తుంది. ప్రాణం లేని నువ్వులా ఉంది నీ నవ్వు. పారిజాత పువ్వులలా అందంగా ఉంటుంది అక్షర నవ్వు అని కాలేజీలో మంచి పేరుంది. కానీ అలా లేదు సుమా అంటూ అడిగింది స్నేహిత. స్నేహ, పూల తోటలోని పూలు చాలా అందంగా కనిపిస్తాయి. అదే పూల తోట గొప్పింటి ముందు గార్డెన్లో ఉంటే మరింత అందంగా కనిపిస్తాయి. కానీ ఎక్కడుండే ఇబ్బందులు అక్కడ ఉంటూనే ఉంటాయి. పూల తోటకైనా మరి ఎందుకైనా అంటున్న అక్షర వైపు చూసి, ఏమిటి వేదాంతం మాట్లాడుతుంది అక్షర? ఉన్నది ఉన్నట్టు మాట్లాడవే నా అక్షరలా. అనుకోకుండా పెళ్లి హడావిడిగా చేసుకున్నావు. ఎలా ఉంది నీ కాపురం అన్నది నవ్వుతూ స్నేహిత. ఎలా ఉండకూడదో అలా ఉంది అని ఎలా చెప్పను అంటున్న అక్షరకు మనసులో బాధ, కళ్ళల్లోకి కన్నీటి అలలా కదిలింది అక్షర అంటూ స్నేహిత అక్షర భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా అడిగింది. అసలు సంగతి మీకెవరికీ తెలీదు, మన స్నేహితులకు కూడా. నాకు పెళ్ళవుతుంది అని చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను. గొప్పింటివాడు, అమెరికా మొగుడు దొరికాడు, అందుకే ఇలా చేసింది అని అందరూ నిందించారు. ఫోన్ చేసి నేను మాట్లాడితే పెళ్లికి కూడా రాలేదు, అప్పుడప్పుడే చెప్పానని. కానీ నా పెళ్లి నాకే తెలీదు. తెలియని నా పెళ్లి ఒక అగ్రిమెంట్ అంటున్న అక్షర వైపు చూసి, ఏమిటి అక్షర నువ్వనేది అన్నది స్నేహిత ఆశ్చర్యంగా చూస్తూ. అవును, ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇటువంటి సంఘటనలు సినిమాలో చూసి నిజంగా జరుగుతాయా అనుకుని వాదించే నేనే ఈనాడు కాంట్రాక్టు పెళ్లితో నా జీవితాన్ని కట్టేసుకున్నాను అన్నది అక్షర బాధగా. అక్షర, నువ్వు అలా మాట్లాడుతుంటే బాధగా ఉంది. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఎదుటివారి మనసులో ఏదైనా బాధ ఉంటే ఇట్టే పక్కకు తీసేసే మంచి సలహాలు ఇచ్చే నువ్వేనా ఇలా మాట్లాడుతుంది అంటూ చూసింది స్నేహిత. స్నేహిత వాళ్ళ అక్క భర్తతో ఇబ్బందులు పడుతుంటే సరైన తెలివైన సలహా ఇచ్చి వారి సంసారాన్ని చక్కబెట్టేలా చేసింది ఎవరికీ తెలియకుండా అక్షర. ఆ విషయాన్ని స్నేహిత ఎప్పుడూ మర్చిపోలేదు. తాగి గొడవ చేస్తూ తన అక్కని వేధించుకు తింటున్న బావగారికి సరైన కోటింగ్ ఇచ్చేలా చేసింది అక్షర. వాళ్ళ నాన్నగారికి తెలిసిన పోలీస్ ఆఫీసర్తో మంచి భయం చెప్పించింది. ప్రతిరోజు స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టేలా చేసింది. అక్కడితో వాళ్ళ బావకు తప్పు వదిలిపోయింది. ఆ ధైర్యం తెగువ ఏమైంది అన్నట్లు చూసింది స్నేహిత. స్నేహ జీవితం ఎప్పుడూ ఒక్కలాగా ఉండదు. అన్నయ్య రోషన్ తెలుసుగా, వాడెంత మంచివాడు. వాడు తన ఫ్రెండ్ ఆపదలో ఉన్నాడని షూరిటీతో సంతకం పెట్టాడు. అతను మోసం చేశాడు. అక్కడితో మా ఆస్తిని జప్తు చేసే పరిస్థితి వచ్చింది. ఎంతో దిగులు పడిపోయాము. నాన్నగారు కుప్ప కూలిపోయారు. ఆయనకు మైల్డ్ స్ట్రోక్ వస్తుందేమో అని డాక్టర్ గారు చెప్పడంతో భయపడిపోయాము. అమ్మ అచేతనంగా ఉండిపోయింది. అటువంటి సమయంలో అర్థం చేసుకోకుండా వదిన బిడ్డతో తన పుట్టింటికెళ్ళిపోయింది.
అన్నయ్య పిచ్చివాడిలా కూర్చోబడిపోయాడు. భయమేసింది నాకు. ఏడుపంటే ఇష్టం లేని నేను ఏడ్చేశాను. ఏం చేయాలో తెలియని పరిస్థితి. నాన్నను అమ్మను చూసి అన్నయ్య చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. అసలు నేను ఉండకూడదు అని బాధపడిపోయాడు. సమస్యకు ఏదో ఒక పరిష్కారం ఉంటుందన్నయ్య అని ఓదార్చాను అన్నయ్యను. కానీ కంటి ముందు ఉన్న అతిపెద్ద సమస్యకు ఏ పరిష్కారం కనిపించడం లేదు నాకు. అమ్మను నాన్నను ఇలా బాధ పెడుతుంటే నాకు సిగ్గుతో చచ్చిపోవాలనుంది అక్షర అంటూ బాధపడిపోయాడు అన్నయ్య. వాడిని ఓదార్చడం కష్టమైంది నాకు. ఈ రోజుల్లో అటువంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. అంత మంచివాడు అన్నయ్య. వదిన వెళ్ళిపోవడం నాకు చిత్రం కలిగింది. అన్నయ్య మనసును అర్థం చేసుకోలేదు వదిన అని అర్థమైంది. వాడు మంచితనంతోనే అలా మోసపోయాడు. నాన్నగారు అన్ని సంవత్సరాలు కష్టపడి ఎంతో తీర్చిదిద్దిన సంస్థను అలా పోగొట్టుకోవడం అనే విషయం మింగుడు పడని విషయంలా మమ్మల్ని వేధించింది. మా కుటుంబం అంతా అలాగే కూర్చునున్నాము. డాక్టర్ గారు వచ్చి నాన్నగారిని పరీక్ష చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అమ్మ కనపడకుండా రోదిస్తోంది. అమ్మ అంతే బయటపడదు. నాన్నగారు ముఖంలో ఏమిటి, ఒక్కొక్క రూపాయి ఎంతో కష్టపడి సంపాదించి ఈనాడు మళ్ళీ ఇలా మోసపోయాను అన్న బాధ కలిగింది ఆయన ముఖంలో. ఒకప్పుడు ఆయన వయసులో ఉన్నప్పుడు అలాగే మోసపోయారట. నాన్న బాధపడకండి అంటూ అక్కడే ఉండి ఓదారుస్తున్నాను. 2 రోజులకు స్టేట్స్ వెళ్లాల్సిన నేను ఆగిపోవాల్సి వచ్చింది. అటువంటి సమయంలో నాకు ఫోన్ వచ్చింది. రామచంద్రం గారి మనవడు అభిరూప్ అంటూ మీ సమస్యకు పరిష్కారం చెబుతాను రండి అని ఫోన్ చేశారు. నేను ఆశ్చర్యపోయాను. మీరెవరు అని అడగలేకపోయాను. అటువంటి పరిస్థితి నాది. వెంటనే అక్కడకు వెళ్ళాను. అది మా ఇంటికి దగ్గరలో ఉన్న 5 స్టార్ హోటల్. అక్కడ మీటింగ్స్ జరిగే హాల్లో కూర్చునున్నారు అభిరూప్. మీరెవరు అంటూ ప్రశ్నించిన నాకు గర్వంగా చెప్పాడు తను అమెరికా నుండి వచ్చాను అని. ప్రస్తుతానికి ఇండియాలో తన తాతగారు Ramachandram group of companies chairman గారిని చెప్పారు. ఆయన బాధ్యతలు తను స్వీకరించానని ఎంతో గ్రేట్గా చెప్పాడు. అటువంటి వ్యక్తులు మా కష్టం గురించి సలహా ఏం చెప్తారు అని నాకు అర్థం కాలేదు. అలాగే చూశాను. నిజం చెప్పాలంటే ఆయన నా వైపు కూడా సరిగ్గా చూడడం లేదు. అతని అణువణువులో గర్వం తొణికిసలాడింది. అతని మాట, అహంకారం అన్నీ కూడా తెలుస్తున్నాయి. ఆ తర్వాత ఆయన చెప్పిన మాటలు విన్న నాకు ఆశ్చర్యం కలిగింది. మీ ఆస్తులు జప్తు చేసే అవసరం లేదు. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. మీ ఆస్తులను మీరు పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ నేనే తీరుస్తాను అని చెప్పిన అతని వైపు ఆశ్చర్యంగా, ఎందుకు ఇంత పెద్ద సహాయం చేస్తున్నారు? ఈ రోజుల్లో ఇటువంటి దేవుళ్ళు ఉంటారా అని కాసేపు అలాగే చూశాను అభిరూప్ వైపు. చూడడానికి మనిషి ఎంతో అందంగా ఉన్నా కనపడని ఏదో శాడిజం అతనిలో ఉంది అన్నట్లు నా మనసుకు అనిపించింది. కానీ నా మనసులో కలిగిన భావం అబద్ధం. ఆయన దేవుడు లాంటి వాడు అనుకున్నాను. అనుకున్న 5 నిమిషాలు కూడా పట్టలేదు. ఆయన చెప్పిన మాటలు విని బిత్తరపోయాను అంటున్న అక్షర కళ్ళల్లో నీళ్లు చూసి స్నేహిత అక్షరం భుజం మీద చెయ్యి వేసింది. ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. స్నేహిత తర్వాత ఏం జరిగింది అన్నట్లు వివాహం జరుగుతుంది. కానీ ఒప్పందం ప్రకారం జరుగుతుంది. ఆ ఒప్పందాలలో ఉన్న విషయాలు, నియమాలు ఇవి చదువుకోండి అంటూ నా చేతికి ఒక ఫైల్ ఇచ్చారు. అది చూస్తున్న నాకు నేను చూస్తున్నది నిజమేనా? ఇలా కూడా ఉంటారా మనుషులు అని ఏవేవో ఆలోచనలు చుట్టుముట్టి విపరీతంగా కోపం వచ్చింది అతని మీద. అతనిని పెళ్లి చేసుకోవాలట, అతనితో కాపురం కూడా చేయాలట, ఒక వారసుని ఇవ్వాలట. ఆ తర్వాత అంతా కూడా అతని ఇష్టం మీద ఆధారపడి ఉంటుందట. అతనికి ఇష్టం లేకపోతే నాతో పెళ్లి అనే సంబంధాన్ని తెగదెంపులు చేసుకుంటారట. కట్టుబట్టలతో ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పారు. నా బిడ్డ అని గాని, నా భర్త అని గాని, మరి ఇంకా ఏ విధమైన సంబంధాలు గాని, భరణం గాని ఏమీ కూడా ఆశించకుండా ఉండేలా ఆ ఫైల్ తయారు చేశారు. విడాకుల ఒప్పంద పత్రం కూడా జత చేసి ఉంది ఆ ఫైల్స్లో. సంతకాలు పెట్టండి ఇష్టమైతే అని ఆ ఫైల్ నా చేతికిచ్చి వెళ్ళిపోయాడు అభిరూప్. ఏమీ తెలియని పరిస్థితుల్లో ఫైల్ తీసుకొని ఇంటికెళ్ళాను నేను. 2 గంటలు తీవ్రంగా ఆలోచించాను. నాకు ఇక ఏ దారి దొరకలేదు, సమయం లేదు. ఇటు చూస్తే నాన్నగారు, అమ్మ పరిస్థితి బాగోలేదు, అన్నయ్య పరిస్థితి, అన్నయ్య ఏం చేసుకుంటాడో అన్న భయం కూడా ఉంది నాకు. అందుకే ఒప్పుకుందాము అని నిర్ణయించుకున్నాను. జరిగిన విషయాన్ని పెద్దలు అంగీకరించే విధంగా మార్చి చెప్పాను. నన్ను పెళ్లి చేసుకుంటాడట నాన్నగారు, ఈ అప్పు తీర్చేస్తారట అని ఆ ఒక్క విషయమే నా కుటుంబ సభ్యులకు చెప్పాను. అంత మంచి మనసుతో చెప్పారు అభిరూప్ అని అమ్మా నాన్నలను అన్నయ్యను ఒప్పించే విధంగా చెప్పింది అక్షర. ఫైల్లో ఉన్న అక్షరాలు అక్షర కళ్ళల్లో తిరుగుతూ అక్షరాల్లోని సారాంశం పదే పదే మనసుని కొరడాతో చరుస్తూ ఉన్న బాధ కనపడకుండా జాగ్రత్త పడింది అక్షర. తనపై విధి కక్ష కట్టినట్లుగా అనిపించింది. నాన్నగారు అప్పుడు చెప్పారు, కొన్ని రోజుల కిందట పెళ్లిళ్ళ పేరయ్య ఫోన్ చేసి చెప్పాడట, రామచంద్రం గారు మధుసూదన్ గారి అమ్మాయి బావుంటుంది అనుకుంటున్నారు, ఆ అమ్మాయి గురించి అడగండి మా మనవడికి అని చెప్పారట. అంతవరకే జరిగిందట. నాకు సంబంధాలు చూడాలి అని నాన్నగారు అనుకోలేదు. అలా నా గురించి ఎంక్వైరీ చేసినట్లున్నారు అభిరూప్ అని చెబుతూ కాసేపు మౌనంగా ఉండిపోయింది అక్షర. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. Thank you for watching.